ఇక మిత్రులందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్. నా మీద ఇలాంటి కుట్రలు జరగడం వల్ల ఒక 40 రోజులు 50 రోజుల పాటు లైవ్లో అందుబాటులో లేకపోయినా, ఇక నన్నే మూసేయాలని చూసే వరకు నాకున్న ఇద్దరు ముగ్గురు మిత్రులు లైవ్లు మాట్లాడేటోళ్ళు కూడా వాళ్ళ మీద కేసులు అయితే అనే ఉద్దేశంతో నేనే ఆగండి ఒక 30 రోజుల పాటు అని నేనే ఆపిన. కాబట్టి లైవ్లోకి వచ్చిన ప్రతి మిత్రుడు దయచేసి లైవ్ని షేర్ చేయండి. అనేక రోజుల తర్వాత లైవ్లోకి వచ్చిన ఇక్కడ మరొక మాట చెప్పాలి దయచేసి. ఇక మన యూట్యూబ్ ఛానల్ అనేక మంది ఉన్నారు, నాకు కూడా మిత్రులు ఉన్నారు కదా, వాళ్ళు ఒకరు వీళ్ళు ఒకరు. మీకు చెప్తున్నా, Chiluka Praveen గొంతు స్ట్రాంగ్ గొంతు. Chiluka Praveen ఛానల్ మూతపడితే మన ఛానల్కి ఎలాంటి డోకా ఉండదు. మనకు పోటీ కదా Chiluka Praveen అని పేర్లు చెప్పాను. ఎఫ్ఐఆర్లు ఎవనెవనికి పంపినా, కూడా ఎవడు కూడా కనీసం దాని మీద స్పందించకుండా, దాని మీద ఒక వార్త రాయకుండా, ఎందుకు ఇట్లా Chiluka Praveen మీద పదే పదే కేసులు పెడుతున్నాడని కనీసం ఒక 5 నిమిషాల పాటు లైవ్లో మాట్లాడకుండా, అసలు చిలుక ప్రవీణ్కి ఏమి కాలేదు, Chiluka Praveen మీద ఆ కాంగ్రెస్ పార్టీ ఏం కుట్రలు చేస్తలేదు, లేకపోతే తీన్మారు మల్లిగాడు ఏం కుట్రలు చేస్తలేడు అన్నట్టు స్తబ్దతగా Chiluka Praveen గొంతును మూసేయాలి, U News channel మూతపడాలి. అట్లా మూతపడితే మన ఛానలే కొందరి దగ్గర ఓ ఎస్టాబ్లిష్ అవుతుంది, మనమే వచ్చినాయి అంత దండుకోవచ్చు అని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఉన్నారు. మీ బుద్ధులు మార్చుకోరు ఇప్పటికైనా. మిమ్మల్ని తన్నినప్పుడు Chiluka Praveen గొంతే మాట్లాడింది, మీ మీద కేసులు పెట్టినప్పుడు Chiluka Praveen గొంతే మాట్లాడింది. ప్రతి ఒక్కరి మీద ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాట్లాడుతున్నారో, కొన్ని యూట్యూబ్ ఛానల్ ఏవైతే ఉన్నాయో, మీ ప్రతి సమస్యలో Chiluka Praveen గొంతు చాలా స్ట్రాంగ్గా నిలబడ్డది. కానీ Chiluka Praveen చుట్టూ కుట్రలు జరుగుతుంటే కనీసము మీ గొంతు పెగట్లేదంటే మీ కుట్ర ఏంది, మీ ఈర్ష్య ఏంది? నాకు కూడా సమయం వస్తుంది, తిరిగి కొడితే ఒక్కొక్కటి దిమ్మ దిమ్మ తిరుగుతుంది. కాబట్టి అందరం మనం జర్నలిస్టులుగా ఉన్నప్పుడు, మనం అంతా ఒక లైవ్లు ఇస్తున్నప్పుడు, మన ఛానళ్ళని ఈ షార్ట్ లైట్ ఛానళ్లకు సమానంగా స్ట్రాంగ్గా నిలబెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో ఉన్నప్పుడు, ఒకరి మీద కేసులు అయితే ఒకరం మాట్లాడినప్పుడు, అందులో పైగా మీ అందరి మీద కేసులు, మీ అందరి మీద దాడులు జరిగినప్పుడు స్ట్రాంగ్గా నేను మాట్లాడినప్పుడు, నా మీద పదే పదే దాడులు జరుగుతున్నప్పుడు, నా మీద పదే పదే కేసులు అవుతున్నప్పుడు ఒక్క మాట కూడా మీరు మాట్లాడలేదంటే ఇక మీ ఆత్మసాక్షికే వదిలేస్తున్నా.